Telangana CM Revanth Reddy century కొట్టారు. 100 రోజుల పరిపాలన పూర్తి చేసుకున్నారు. అయితే కాంగ్రెస్ శత దినోత్సవంపై విపక్షాలు మండిపడుతున్నాయి. 100 రోజుల కాంగ్రెస్ పాలనపై బీఆర్ఎస్ 100 ప్రశ్నలు సంధించింది. ఇక 6 గ్యారంటీల అమల్లో రేవంత్ సర్కార్ విఫలమైందని ఆరోపించారు కిషన్ రెడ్డి.
తెలంగాణలో 100 రోజుల పరిపాలన పూర్తి చేసుకున్న రేవంత్ సర్కార్పై విపక్షాలు విరుచుకుపడుతున్నాయి. ప్రశ్నిస్తున్న తెలంగాణ పేరుతో క్యాంపెయిన్ కు తెరతీసింది బీజేపీ. గ్యారంటీల పేరుతో ప్రజలను కాంగ్రెస్ వెన్నుపోటు పొడిచిందని టీబీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీని వెంటాడతామని తాము గ్యారంటీ ఇస్తున్నామన్నారు కిషన్ రెడ్డి. ప్రజలతో కలిసి హామీల అమలుపై ప్రశ్నిస్తామన్నారు.
ఈ 100 రోజులు తూతూ మంత్రంగా 6 గ్యారంటీలు అమలు చేశారు. ఎక్కడంటే ఫ్లెక్సీలలో కనిపిస్తుంది. ఫ్లెక్సీలలో ఇండ్ల ఫోటోలు వేసి ఆ పేద ప్రజలందరికీ ఇండ్లు, హైదరాబాద్లో మెట్రో ట్రైన్ పక్కన రేవంత్ రెడ్డి నిలబడతాడు. అన్ని రకాలుగా ఈరోజు ప్రచారం చేస్తున్నటువంటి ఖర్చు కూడా, ఆ ప్రచారం కోసం చేస్తున్నటువంటి ఖర్చు కూడా ఆ పథకం మీద ఇంతవరకు ఖర్చు పెట్టలేదు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
ఇక 100 రోజుల కాంగ్రెస్ పాలనపై బీఆర్ఎస్ 100 ప్రశ్నలు సంధించింది. రైతులకు 2 లక్షల రుణమాఫీ ఏమైంది? రైతు భరోసా కింద 15,000 ఇంకెప్పుడిస్తారు? రైతు బంధును సీరియల్ లాగా ఎంతకాలం సాగదీస్తారు? వరి పంటకిస్తామన్న 500 రూపాయల బోనస్ ఏమైంది? ప్రతి మహిళకు 2,500 రూపాయల హామీ మర్చిపోయారా అంటూ రేవంత్ సర్కార్పై 100 ప్రశ్నలతో దాడి చేసింది బీఆర్ఎస్. అయితే విపక్షాల విమర్శలను తిప్పికొట్టారు కాంగ్రెస్ సీనియర్ నేత మల్లు రవి. 100 రోజుల కాంగ్రెస్ పాలనలో 6 గ్యారంటీలను నెరవేరుస్తున్నామని చెప్పారాయన.
Almost all the guarantees which are promised before the election are being implemented within the 100 days.
శతదినోత్సవం నాడు ప్రతిపక్షాల ప్రశ్నల దాడులకు కాంగ్రెస్ ధీటుగా జవాబిచ్చింది.